పెన్షన్ లబ్ధిదారులకు, YSR pension లబ్ధిదారులకు ఊహించని షాక్. బ్యాంకులో జమ చేసిన సొమ్మును గతంలో అప్పులుంటే బ్యాంకులు కట్ చేసేసుకుంటున్నాయి. అవును, పెన్షన్ సొమ్ము లబ్ధిదారుల అప్పులకు జమ. ఏప్రిల్ నెల పెన్షన్ బ్యాంకుల్లో నేరుగా లబ్ధిదారుల ఖాతాలో ప్రభుత్వం అయితే జమ చేసింది. దాదాపు 75% సొమ్ము బ్యాంకులోనే జమ అయింది. అయితే ఇప్పటికే బ్యాంకులో రుణాలు తీసుకున్న లబ్ధిదారుల ఖాతాలో పెన్షన్ సొమ్మును మినహాయించినట్లు కొందరికి బ్యాంకుల అయితే నుంచి మెసేజ్లు కూడా వచ్చినట్లు తెలుస్తుంది. దీంతో బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న లబ్ధిదారులు పెన్షన్ సొమ్ము అప్పు కింద జమ చేసుకోవడంతో పెన్షన్ పైనే ఆధారపడి జీవిస్తున్న వారి పరిస్థితి అయితే అగమ్య గోచరంగా తయారైందనమాట. సో మొత్తంగా వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి ఊహించని షాక్ అయితే వచ్చింది. బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయడంతో గతంలో ఆ బ్యాంకుకు సంబంధించి ఏదైనా అప్పులు తీసుకున్నట్లయితే ఆ అప్పు కింద అయితే జమ చేసేసుకున్నారన్నమాట పెన్షన్ డబ్బుల్ని. అదేవిధంగా బ్యాంకు ఖాతా నిర్వహణకు సంబంధించి కూడా ప్రతి ఏడాది డబ్బులు అయితే కట్ చేస్తూ ఉంటారు. అటువంటి కటింగ్లు అనేవి చాలామందికి అయితే తెలియదు. అవి అయితే మైనస్లోకి అయితే కటింగ్లు అయితే పోతాయి. సో ఇలా డబ్బులు పడినప్పుడు వారైతే కట్ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. సో ఈ విధంగా చాలామందికి అయితే కట్ చేసుకోవడంతో వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి డబ్బులు పడ్డా కూడా ఆ డబ్బులు అయితే కట్ అయిపోయినట్టు మెసేజ్లు అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయి మనకి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.